ఏడేసుకోమరా గీనేగో
గీడే పోయి ఏడ పెడదాం, సెట్ చేయి.
గీనేగో
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ ఒక్క దగ్గర నడవాలి అంట, లైన్గా నడవాలి.
లైన్.
ఒక్క దిక్కు వెళ్ళినాడు. తీస్తున్నా బేటా,
అన్న తీస్తున్నా.
కదలలేక నువ్వు కూడా.
వస్తున్నా. షేక్ కాదా ఇది వీడియో?
మాకు కాకుండా ఇంకోళ్ళకు
షేక్ షేక్ అదే అంటున్నా.
షేక్ కాదా? నీకు స్టాండ్ పెట్టుకురమ్మన్నారు వచ్చినప్పుడు. ఇక్కడ చేద్దాం ఫ్రెండ్, ఇక్కడ బాగుంటుంది.
నన్ను తీ బేటా.
ఇక్కడ వచ్చేసి
ఆడికేం చూస్తున్నాయి బ్రో నీళ్ళు?
అయిపోయిందా? చల్ రైట్.
కాలు దూరం పెట్టి గంత గలీజ్గా పెట్టినావు చేప మీద. నేను చెప్తున్నా అదే, దూరం పెట్టు, నీ కాలే కనిపిస్తున్నాయి అంతే.
చేప మీద ఎందుకు పెట్టినావు?
ఉప్పు
Wait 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 wait,
అల్లం వెళ్ళిపోయా చాలు. ఉప్పు ఫేసులు, ఉప్పు ఫేసులు తీసుకుని
అట్లా
నూనె
ఎందుకు అరుస్తున్నావు అంతగానం?
మన అవ్వాబాయి ఇంకా నూనె కొంచెం బస్.
బాగానే సంబంధం లేదు, బాగా రాకుంటే
చలో ఇద్దరం రాతామా?
అల్లం ఎల్లిగడ్డ వేయరా దాంట్లో.
బాగుంది ఇక్కడ అట్మాస్ఫియర్ మంచిగా.
Don't talk. కలిపేసి
పైనుంచి తీసుకో, సూర్యుడు కొట్టినట్లు తీసుకో.
నువ్వు ఒక షాప్ నేను ఒక షాప్ అయితే రెండు క్లిప్పులు తీద్దాం. నువ్వు ఒక షాప్ పెట్టినట్టు నేను ఒక షాప్ పెట్టినట్టు.
దగ్గర జర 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 అను.
మసాలా షేక్ నూనె అంటే ఇప్పుడు నా తోడు పని సూపర్. ఇక్కడ ఇక్కడ అగ్గిపెట్టి
కొద్దిసేపు తీసుకో, జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకో జరా.
అయిందా? ఆడియో పడుతుంది జర ఆగు జర.
మ్యూట్ చేసేయండి బ్రదర్, ఉంది కదా క్యాప్ కట్ని. ఆడికిడికి దింపుతారు కానీ కూర్చుంటుంటే నేను.
ఏమన్నా పులికి
ఆంగ్లెన్స్ రా అప్ప నీతో పరిశాను గుండె వాళ్ళు తెచ్చుతున్నావు.
అందుకే
అప్పు నుంచి పెట్టరా, పైన నుంచి ఎట్లా? ఇగో
సరే దా ఇక్కడికి. ఎట్లా పెట్టినా చూడు.
గిట్లా అంటున్నా బ్రో,
జర మాట్లాడు. ఒరే దండ జర దండ మరి మాట్లాడు.
ఏ మాట్లాడ
గిట్లా.
నీకు దండ జర మాట్లాడు.
ఇది క్యామ్, ఇది ఆబ్జెక్టివ్.
సార్, మస్తు చెప్పినావు చదువు. మ్యాథమెటిక్స్ సార్ అయిపోతుంటేమో, ఇంకానే ఫోటోగ్రఫీ అయినా. వృద్ధేశ ఒకటి వృద్ధేశ బట్
ఎవరై ఎక్కడ ఫోకస్ చేస్తున్నా?
స్టార్ట్.
కాలిన దాకా దీని మీద పెట్టు, దాని మీద అరే కొంచెం ఇదైన దాకా దాని మీద పెట్టరా, తర్వాత రాయి మీద తెచ్చుకుంది కానీ బొగ్గు బొగ్గు అయ్యేటప్పుడు.
కట్ట తీసుకురా. నవ్వురా, ఏమో పోయినట్టు ఎందుకు అట్లున్నావు? <laughs> నాకు సంతోషం లేదా? తినవా? 16-80 రూపాయలు అనుకుంటున్నావా? 205 ఇప్పుడు. అమ్మ
200 రూపాయా బ్రో?
అన్నీ కలిపి పైసల గురించి మాట్లాడదు పోయి ఒప్పండి. ఇక్కడ ఏం దీపి, ఇక్కడ నూనె పోయి ఇంతకుముందు ఏమంటివా? బండ మీద చేసుకుంటారా పైన.
అరే బండ మీద కాలేదురా బాయ్ ఇప్పుడే.
కాలుతుంది కాలుతుంది.
తూ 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 ఇంకా బూడిదిపి కాలేదు, పెట్టి ఏం కాదు
ఇక బెట్ట
ఇగో
అవునని. ఆయిల్ పోసే
వావ్,
ఆయిల్ దగ్గరికి వెళ్ళి వస్తుందా?
పైనుంచి పెట్టు, ఆబ్జెక్ట్ కింద ఉండాలి స్ట్రేట్గా అట్లా.
మ్యాథ్స్ చెప్పకు, చేంజ్ చేస్తాను రా. కాదు ఎట్లయితున్నది బాగా.
అరే గిడు రెండు మధ్యలో మీద ఏరాగా పెద్ద మూత మీద ఉండాలి.
సాలు పోయి ముక్కలన్నీ ఇదవుతున్నాయి.
రైట్, చాలు.
మనుషుల వావ్.